అందరికీ నమస్కారం. ఈరోజు కథ నువ్వే నా శ్వాస, ఎపిసోడ్ నెంబర్ 35. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. భూమి వెళ్ళి ఫ్రెష్ అయ్యి అక్కడికి వెళ్ళి చాలా డేస్ అవ్వటంతో ఇల్లు మొత్తం ఒకసారి తిరిగి చూస్తుంది. వాళ్ళ తాతయ్య గుర్తొచ్చి మనసుకి బాధగా అనిపించినా మళ్ళీ ఆకాష్ చూస్తే డిస్టర్బ్ అవుతాడు అని మళ్ళీ నార్మల్ అయ్యి వసుమతికి కాల్ చేస్తుంది. వర్ష తన కోసం ఏడ్చిందేమో అని. కానీ తను అక్కడ ఏం పేచీ పెట్టకుండా రిషితో, ప్రియా, భవ్యతో మంచిగా ఆడుకోవటం చూసి ఇక రిలాక్స్ అయ్యి కాఫీ పెట్టుకొని ఆకాష్ దగ్గరికి వెళ్తుంది. ఏమండోయ్ శ్రీవారు, లేవండి, ఇంతసేపు పడుకుంటే ఎలా? మధ్యాహ్నం అయింది, ఎప్పుడు లేస్తారు, ఎప్పుడు తింటారు, లేవండి అని లేపుతుంది. ఆకాష్ కళ్ళు తెరిచేసరికి కనకాంబరం కలర్ చీర కట్టుకొని అందంగా నవ్వుతూ ఉన్న భార్య మొహం చూసి నవ్వుతూ లేచి భూమి ఒళ్ళో తల పెట్టుకుని పడుకుంటాడు. లేవండి ఆకాష్ గారు. లేవాలని లేదే, కొద్దిసేపు పడుకో నువ్వు, కొంచెం తలనొస్తుంది అని నిద్రమత్తు వాయిస్తో చెప్తాడు. ఆకాష్ జుట్టులో వేళ్ళు పెట్టి నిమురుతుంటే కొద్దిసేపు అలా చెయ్యే, హాయిగా ఉంది అంటాడు. మీరు ముందు లేచి ఈ కాఫీ తాగండి, నేనిప్పుడే వస్తాను అని కిందికి వెళ్ళి ఆయిల్ వేడి చేసి తీసుకొచ్చి మీరు ఇలా కూర్చోండి అని ఆకాష్ని కింద కూర్చోబెట్టి భూమి చైర్లో కూర్చొని ఆయిల్ మొత్తం ఆకాష్ జుట్టుకి పట్టించి మంచిగా ఓ అరగంట సేపు ఆకాష్ తలని మసాజ్ చేస్తుంది. భూమి అరచేతులకి చిన్నగా ముద్దు పెట్టి, అబ్బా ఈ చేతిలో ఏదో మ్యాజిక్ ఉందే, నువ్వు అలా చేస్తుంటే తలకి హాయిగా ఉంది అని అలాగే భూమి ఒళ్ళో తలపెట్టి కూర్చుంటాడు. వెళ్ళి స్నానం చేస్తే మొత్తం తగ్గిపోతుంది, వెళ్ళండి అంటుంది భూమి. అది కూడా నువ్వే చేయించే అంటాడు ఆకాష్. ఏంటి బాబు చేయించేది, మీరేమైనా చిన్న పిల్లాడు అనుకుంటున్నారా? స్నానం అంట స్నానం, అదేదో మీరే చేసుకోపోండి అంటుంది భూమి. అబ్బా చేయించవచ్చు కదా, భార్యకి భర్త చిన్న పిల్లాడే, ఏం కాదు చేయించు పదా అని భూమిని లాక్కెళ్ళి టవల్ చుట్టుకొని స్టూల్ మీద కూర్చుంటాడు. ష్ తప్పేలా లేదు అనుకుని చీరని పైకనుకొని మెల్లిగా వాటర్ పోసి సోప్ తీసుకుని మెల్లిగా రాస్తుంది. కానీ ఏమీ లేని ఆకాష్ అచ్చదనమైన బాడీని చూసి తన చేతులు వణుకుతున్నాయి. అది చూసిన ఆకాష్ చిన్నగా నవ్వుకొని, ఒసేయ్ ఏంటి ఆ వనకటం, మనకేమైనా నిన్న మొన్న పెళ్ళయిందానే, ఆ చేతులు చూడు అలా షివరవుతున్నాయో, మరేం చేయను నాకు సిగ్గు అంటుంది భూమి. నేను చేయించను అని చెప్తున్నా వినిపించుకోకుండా తీసుకొచ్చారు అని ఆకాష్ తలంటుతుంది. భూమి అలా తలంటుతున్నంతసేపు భూమి నడుము గిల్లుతూ గీతలు గీస్తూ భూమిని ఆపసోపాలు పెడతాడు.
ఆకాష్ తలంటి ఆకాష్ చేసే అల్లరి తట్టుకోలేక కోపంతో ఇక నా వల్ల కాదు, మీరే చేసుకుని రండి అని వెళ్ళిపోతుంది. ఉఫ్, సరిపోయింది, సగం చేయించి వెళ్తే ఎలానే? హా, భార్య భర్తలు సగం అంటారు కదా, నేను సగం చేశాను, మిగతా సగం మీరు చేసుకుని రండి అని గట్టిగా అరుస్తూ కిందికి వెళ్ళిపోతుంది. దీనికి తెలివితేటలు ఎక్కువైపోతున్నాయి అని ఆ మిగతా సగం స్నానం చేసి రెడీ అయ్యి కిందికి వెళ్తాడు. కిచెన్లో సౌండ్ విని వెళ్ళేసరికి దోశ వేస్తూ కనిపిస్తుంది. పిల్లిలాగా వెళ్ళి వెనక నుండి భూమి నడుం చుట్టూ చేతులేసి ఏం చేస్తున్నావు అంటాడు. పిడకలు కొడుతున్నాను, మీరు కూడా హెల్ప్ చేస్తారా అంటుంది భూమి. ఏంటే వెటకారమా అన్నాడు. మరి కనిపించి కూడా అడుగుతారేంటి? ఏంటి పొద్దున్నే గరంగరంగా ఉన్నావు అని వస్తున్న నవ్వుని బిగబట్టి అడుగుతాడు ఆకాష్. నేను గరంగరం ఉండటానికి కారణం నా మొగుడులే. అయ్యో పాపం, ఏం చేశాడు అని ఆకాష్ అమాయకంగా అడుగుతుంటే సర్రున చూస్తుంది ఆకాష్ వైపు. చూసింది చాల్లే, నేను కూడా హెల్ప్ చేస్తా అని వెనక నుండి భూమి చేతిని పట్టుకుని భూమి చేత్తో దోశ వేయిస్తాడు. మరో చెయ్యి భూమి నడుముపై తన పని తను చేస్తుంటే భూమికి చిరు చెమటలు వస్తాయి. గట్టిగా ఊపిరి తీసుకుని ఆకాష్ గారు ప్లీజ్ చేయి తీయండి, నాకేదో అయిపోతుంది అంటుంది భూమి. భూమి మెడవంపుల్లో ముద్దు పెడుతూ ఏమవుతుంది అని లో వాయిస్తో అంటాడు. ఆకాష్ వెచ్చటి ఊపిరి మెడకి తగులుతుంటే భూమి గొంతు తడారిపోతుంది. నడుం మీద ఉన్న ఆకాష్ చెయ్యి ఇంకా మీదికి వెళ్తుండటం గమనించి టక్కున ఆకాష్ వైపు తిరిగి ఆకాష్ని హత్తుకుంటుంది. భూమి బ్రీతింగ్ చూసి వెన్ను నిమురుతూ కూల్ కూల్ అని భూమిని కూర్చోబెట్టి ఆకాష్ చేత్తో మళ్ళీ దోశలు వేసి భూమికి తినిపిస్తుంటే తను తిను అని ఆకాష్కి తినిపిస్తుంది భూమి. ఆ తర్వాత కట్ చేస్తే చెర్రీ మామా, చెర్రీ మామా, మనం బయటికి వెళ్దామా ప్లీజ్ అని చెర్రీ గడ్డం పట్టుకొని ముద్దుగా అడుగుతుంది. ఇప్పుడొద్దురా, మమ్మీ డాడీ వాళ్ళు వచ్చాక వెళ్దాం, వాళ్ళు లేనప్పుడు తీసుకెళ్తే మీ డాడీ నన్ను తిడతాడు అంటాడు చెర్రీ. ఏం కాదు, నేను డాడీకి చెప్తాను మామా, ప్లీజ్ అలా వెళ్ళి ఐస్ క్రీమ్ తినేసి వద్దాం. అమ్మో, ఐస్ క్రీమ్ పెట్టొద్దని మీ మమ్మీ మరీ మరీ చెప్పి వెళ్ళింది. ఇప్పుడు మీ మమ్మీకి తెలిస్తే కోప్పడుతుంది, నీకు జలుబు చేస్తుంది తల్లి, నా మాట వినురా అని వర్షకి చెప్తుంటే అప్పుడే ఏమైంది చెర్రీ అనుకుంటూ రిషిని ఎత్తుకొని వస్తుంది ప్రియ. అత్త నువ్వైనా చెప్పవా, ఐక్యం తినటానికి వెళ్దామంటే మామ వద్దంటున్నాడు. ప్లీజ్ మా బుజ్జి అత్తవి కదా ఒప్పుకో అని ప్రియాని కాకపడుతుంటే చెర్రీ నవ్వుతాడు వర్ష వేషాలు చూసి. వర్ష బంగారం సరే వెళ్దాం, కానీ కొంచెమే తినాలి ఓకేనా? ఓకే thanks అత్త అని ప్రియా బుగ్గ మీద ముద్దు పెట్టి, నువ్వు మా మంచి అత్తవి, ఈ మామ బ్యాడ్, మనం వేరే మామను తెచ్చుకుందామా అత్తా అని తల ఊపుతూ అడుగుతుంది.
ఓసే చిట్టి రాక్షసి, నాకే ఎసరు పెట్టావా? నీకు కొత్త మామ కావాలా? నీ ఐస్ క్రీమ్ కోసం నాకు ద్రోహం చేస్తావా? నీకన్నీ మీ బాబు పోలికలే వచ్చాయి, నా చెల్లి పోలికలు ఒక్కటి రాలేదు అని పిల్ల రాక్షసి అని చెర్రీ అలా అనేసరికి, ఈ మామ ఎక్కడ దొరికాడత్తా నీకు అని చెర్రీని చూస్తూ అంటుంటే ప్రియాకి నవ్వాగదు. ఏం చేస్తాం బంగారం, దొరికాడులే, ఈ ఒక్కసారికి భరించేద్దాం. నువ్వు కూడానా ప్రియా అని ప్రియాని కోపంగా చూస్తాడు. వాళ్ళమ్మని అలా కోపంగా చూసేసరికి రిషి వాడి చేతిలో ఉన్న టాయ్ తీసి వాళ్ళ నాన్న మీద విసురుతాడు. అది చూసి ప్రియా ఇంకా గట్టిగా నవ్వుతుంది. అమ్మో, ఈరోజు అత్తా కోడళ్ళు ఇటు నా కొడుకు అందరూ కలిసి నన్ను ఏదోటి చేసేలా ఉన్నారు కదే. నీ కొడుకు మొత్తం నీ పార్టీనే. నాకు కూతురు వచ్చాక అప్పుడు నేను నా కూతురు కలిసి మీ తల్లి కొడుకులకి చుక్కలు చూపించకపోతే చూడు అని సవాల్ విసురుతాడు చెర్రీ. హలో సార్, కొంచెం చూసి మాట్లాడండి. మీకు కూతురు కావాలంటే కూడా మీరు నా దగ్గరికి రావాలి, అది మర్చిపోకండి అని కళ్ళెగరేస్తుంది. రాక్షసి, నీ పని తర్వాత చెప్తాను. అత్త ఐకేం. హా బంగారం, వెళ్దాం. భవ్య పిన్నిని, శ్రీమామని, విజు బాబాయ్ని కూడా తీసుకెళ్దాం. వాళ్ళని కూడా పిలుచుకురా. హై, అందరం వెళ్దామా? ఓకే, నేను వాళ్ళని తీసుకొస్తాను అని తుర్రున వెళ్ళింది. ఈ రాక్షసి కన్నీ మీ అన్న పోలికలే అని వెళ్తున్న వర్షాన్ని చూస్తూ అంటాడు చెర్రీ. మా అందరినీ తీసుకెళ్ళవా, మా అందరినీ తీసుకెళ్ళవా అంటుంది. ఇప్పుడు నేను గుర్తొచ్చాను మేడం గారికి? ఇందాక మర్చిపోయావా? నేను తీసుకెళ్ళను పో అని మొహం తిప్పేస్తుంటే చెర్రీ బుగ్గ మీద ముద్దు పెట్టి, ఇది ఇస్తా అంటే కూడా తీసుకెళ్ళవా? నువ్వు ఇప్పుడు తీసుకెళ్తే నైట్ నీకు కావలసినన్ని ఇస్తాను, ఇక నీ ఇష్టం, ఆలోచించుకో అని వెళ్తుంది ప్రియ. ఇంత బంపర్ ఆఫర్ ఇచ్చాక ఎందుకు తీసుకెళ్ళను? తీసుకెళ్తా. మీ ఆడాళ్ళు మా మగవాళ్ళ వీక్నెస్ చూసి ఆడుకుంటారే బాబు అని రెడీ అయ్యి పిల్ల బ్యాచ్ అంతా కలిసి షికార్లు కొట్టడానికి స్టార్ట్ అయ్యారు. ప్రియా, రిషి, చెర్రీ ముందు కూర్చుంటే భవ్య, విజయ్ వెనక కూర్చున్నారు. వాళ్ళ వెనక వర్షాన్ని కూర్చోబెట్టి శ్రీ కూర్చున్నాడు. శ్రీమామ, నువ్వు కూడా ఒక అత్తని తెచ్చేయి. హా బాబుడాల్, మీ అత్త ఎక్కడుందో నాకు కనిపించటం లేదు, కనిపిస్తే తీసుకొచ్చేస్తా సరేనా? మంచిగా అందరూ కలిసి ముందు ఐస్ క్రీమ్ పార్లర్ వెళ్ళి ఐస్ క్రీమ్ తిని మూవీ వెళ్దామని మూవీకి వెళ్తారు. చెర్రీ పక్కన ప్రియ, భవ్య పక్కన విజ్జు కూర్చుంటే, స్వామి అందరూ వాళ్ళ పార్ట్నర్స్తో కూర్చున్నారు, నేను మాత్రం ఒంటి లింగం గడిలాగా కూర్చున్నా. నాకు కూడా ఓ పార్ట్నర్ చూపించి నా పక్కన సీటు ఖాళీగా ఉంది కదా, అందులో వచ్చి కూర్చునేలా చూడు, ఆ అమ్మాయినే చేసుకుంటా అని మనసులో అనుకోబోయి పైకి అనేస్తాడు. అది విన్న భవ్య వాళ్ళు, దొరుకుతుంది లేరా, మూవీ చూడు స్టార్ట్ అవుతుంది. కొన్ని నిమిషాలకి శ్రీ పక్క సీట్లో ఒక పెద్ద పొట్ట వేసుకుని ఉన్న అంకుల్ వచ్చి కూర్చుంటాడు. అది చూసిన భవ్య పొట్ట పట్టుకుని పగలబడి పెద్దగా నవ్వుతూ, శ్రీ అతన్ని పెళ్లి చేసుకుంటావా అని నవ్వుతుంది. ఓసేయ్ నవ్వకే, ఏదో అమ్మాయి వస్తుందనుకున్నా కానీ ఈ బకాసురుడు వచ్చి చచ్చాడు అని తల కొట్టుకుంటాడు. అప్పుడే తన ఫ్రెండ్స్తో కలిసి వచ్చిన రియా వచ్చి, హలో అంకుల్, ఇది మా సీట్ అని ఆ పొట్ట అంకుల్ని లేపి కూర్చుంటుంది. అది చూసి ఇదొచ్చి కూర్చుందేంటి అంటే ఈ చీముడు ముక్కే నా పార్ట్నరా? అమ్మో అలా జరిగితే ఇంకేమైనా ఉందా? రోజు నన్ను బఠానీలు వేపినట్టు వేపుకు తినేస్తుంది. ఛ, అనవసరంగా సీట్లో పిల్ల పార్ట్నర్ అది ఇది అనుకున్నా. ఓరే శ్రీ, నీకు నోరు అస్సలు తిన్నగా ఉండదురా అని తనను తానే తిట్టుకుంటాడు. రియా పక్కకు తిరిగి శ్రీని చూసి, నువ్వా? నువ్వేంటి సినిమాకి అంటుంది. ఏ, నేను సినిమా చూడొద్దని ఎక్కడైనా రాసి పెట్టిందా అని సెటైర్ వేస్తాడు శ్రీ. ఛ, నీతో మాట్లాడటం వేస్ట్ అని మొహం తిప్పేస్తుంది రియా. హా మరి మేం మాత్రం నీతో మాట్లాడాలని తహతహలాడిపోతున్నాం మరి అని శ్రీ కూడా మొహం తిప్పేస్తాడు. భవ్య సినిమా చూడటంలో మునిగిపోతే విజయ్ భవ్యాని చూడటంలో మునిగిపోతాడు. రాక్షసి, పక్కన నేనున్నానని కూడా లేకుండా ఎంత బాగా సినిమా చూస్తుందో. అరే ఇక్కడ నా కోసం వీడున్నాడు, వాడికి ఓ ముద్దిద్దాం ముచ్చట్లు పెడదామన్న ధ్యాస లేదు దీనికి అనుకుని మెల్లిగా భవ్య టాప్లో నుండి చెయ్యి పెట్టి నడుం పట్టుకునేసరికి విజయ్ చెయ్యి మీద సర్రున ఒక దెబ్బ వేస్తుంది. అబ్బా అలా కొట్టావేంటి బేబీ? తమరు చేసిన దానికి కొట్టకుండా ముద్దు పెట్టుకోవాలా అని విజయ్పై కస్సుబుస్సులాడుతుంటే, ఎందుకు ఎప్పుడు చూడు కస్సుబుస్సులాడుతావు, నీకు బొత్తిగా రొమాంటిక్ సెన్స్ లేదబ్బా అంటాడు విజయ్. నాకు లేకపోయినా నీకుంది కదా, మూసుకొని సినిమా చూడు, నన్ను చూడనివ్వు. సినిమా అయిపోయి లైట్స్ ఆన్ అయ్యాక అప్పుడు అందరినీ పలకరిస్తుంది రియా. అప్పుడే మాట్లాడదాం అనుకున్నాను కానీ సినిమా చూస్తున్నారు కదా, డిస్టర్బ్ చేయటం ఎందుకులే అని ఆగాను అని వాళ్ళతో మాట్లాడుతూ బయటికి వస్తుంది. నువ్వు కూడా మాతో పాటు రా రియా, అందరం కలిసి డిన్నర్ చేద్దాం. పర్లేదు చరణ్ గారు, మీరు వెళ్ళండి. అదేం కుదరదు, ఎలాగూ మీ ఫ్రెండ్ వెళ్ళిపోయింది కదా, నువ్వు కూడా మాతో పాటు రా, డిన్నర్ తర్వాత నిన్ను డ్రాప్ చేసి ఇంటికి వెళ్తాం. ప్రియా కూడా అంతగా అనేసరికి ఓకే అని వాళ్ళతో వెళ్తుంది. ముందులా ఎవరి ప్లేస్లో వాళ్ళు కూర్చుంటే శ్రీ పక్కన మాత్రమే ఖాళీగా ఉండేసరికి తప్పక వెళ్ళి కూర్చుంటుంది రియా. వాళ్ళు పక్క పక్కన కూర్చోటం చూసి వర్ష, మీ శ్రీమామ అత్తని తీసుకొచ్చేశాడు అని వస్తున్న నవ్వు ఆపుకొని అంటుంది భవ్య. అవునా శ్రీమామ, ఆ దయ్యానికి దయ్యం పట్టింది బాబిడాల్, అందుకే అలా అంటుంది. నువ్వేం పట్టించుకోకు, ఈ చాక్లెట్ తిను అని భవ్య వైపు కోపంగా చూస్తూ కొంచెం ముందుకు వంగి, ఇంకోసారి ఆ చీముడు ముక్కు నాకు పార్ట్నర్ అంటే చంపుతా పంది అంటాడు. ఎలహే, నా సిక్స్త్ సెన్స్ చెప్తుంది తనే నీ పార్ట్నర్, అందుకే తనొచ్చి నువ్వు కోరినట్టు నీ పక్క సీట్లో కూర్చుంది అంటుంది భవ్య. సిక్స్త్ లేదు సెవెను లేదు, నోరు మూసేయ్, లేదంటే నోటికి కుట్లు వేస్తా. వాళ్ళ డిస్కషన్ అంతా పక్కనే ఉండి వింటున్న విజయ్, ఆ పని చెయ్యు శ్రీ, నాకు కూడా కంఫర్ట్గా ఉంటుంది అంటాడు. లేకపోతే ఎప్పుడు చూసినా నా మీద కస్సుమంటుంది అని అంటాడు విజు. విజు అని గుర్రుగా చూస్తుంది భవ్య. భవ్య చూసిన చూపుకి గప్చుప్గా కూర్చుంటాడు. ప్రియా చేతిలో ఉన్న రిషి విండో నుండి బయట లైట్స్, వెహికల్స్ చూసి కేరింతలు కొడుతూ చేతులు కాళ్ళు తెగ ఊపేస్తుంటాడు. చెర్రీ, వీడి ఆనందం చూడు ఎలా ఎగురుతున్నాడో, నీకు నచ్చిందా కన్నలు అని వాడిని ముద్దు పెడుతుంటే అంటూ ఊకొడతాడు వాడు. ఎందుకు నచ్చదు, తల్లి కొడుకులకి ఎప్పుడెప్పుడు బయట ఊరేగుదామా అనే ఉంటుంది కదా. చూడు కన్నా మీ డాడీ ఎలా అంటున్నాడో. చెర్రీ వైపు అని ఇంతింత కళ్ళు వేసుకుని చూస్తాడు. రే, నువ్వు అలా చూస్తే నేను నీకు భయపడాలా? నిన్ను కన్నది నేనురా, నాకే భయపెడతావారా అని డిప్ప మీద చిన్నగా ఒక్కటేస్తాడు. డాడీ కొట్టాడు చూడు అన్నట్టు వాళ్ళమ్మ వైపు చూసి మెడ చుట్టూ చేతులేసి కరుచుకుపోతాడు. వీడికి మామూలు వేషాలు లేవు కదే అని కొడుకు వేషాలకి చిన్నగా నవ్వుకుంటాడు చరణ్. ఒక రెస్టారెంట్ ముందు ఆపి పదండి అని ముందే ఒక టేబుల్ బుక్ చేయటంతో అక్కడికి వెళ్ళి కూర్చుంటారు. రిషి పడుకోవటంతో వాకర్లో పడుకోబెట్టి జ్యూస్ ఆర్డర్ చేసుకుని తాగుతుంటారు. శ్రీకి కాల్ వస్తే పక్కకెళ్ళి మాట్లాడతాడు. వర్ష వాష్రూమ్ అనేసరికి భవ్య వర్షాన్ని తీసుకెళ్తుంటే నేను వస్తాను అని రియా కూడా వెళ్తుంది. చెర్రీ కాల్ మాట్లాడి గ్లాస్ తీసుకుని తాగుతుంటాడు. కొంచెం సిప్ చేసి టేస్ట్ బాగుంది అంటాడు. అది చూసిన విజయ్ నవ్వుకుంటాడు. వాష్రూమ్ నుండి వచ్చిన రియా, ఏయ్ అది నా ప్లేస్, ఆ గ్లాస్ నాది, నువ్వెందుకు తాగుతున్నావు అని అరుస్తుంది. ఇది నీ గ్లాసా, చిచ్చి అని పక్కకు తోసేస్తుంటే, ఏంటి శ్రీ ఇందాక టేస్ట్ బాగుంది అన్నావు అని నోటికి చేతి అడ్డం పెట్టుకుని నవ్వుతాడు. అంటే ఇది ఈ చీముడు ముక్కుది అని నీకు ముందే తెలుసా? తెలిస్తే చెప్పొచ్చు కదా విజయ్ అంటాడు. ఎక్కడ చెప్పనిచ్చావు, నేను చెప్పేలోపు టక్కున వచ్చి కూర్చొని తాగేశావు, నేనేం చేయను శ్రీ? ఛ, ఇదిగో నీ గ్లాస్ నువ్వే తాగు అని రియా చేతిలో పెట్టి వెళ్ళి పక్క సీట్లో కూర్చుంటాడు శ్రీ. థూథూ, నువ్వెంగిల్ చేసింది నేను తాగాలా అని పక్కన పెట్టేస్తుంది రియా. వాళ్ళని చూసి మిగతా నలుగురు నవ్వుకుంటారు. చూసావా, నేను చెప్తే కాదు అన్నావు, ఇప్పుడు చూడు మీ ఇద్దరు భార్యాభర్తలాగా ఒకరి ఎంగిలి ఒకరు తాగారు, ఇప్పుడేమంటావు శ్రీ అని భవ్య కళ్ళెగరేస్తుంది.
నువ్వు ఇంకో మాట మాట్లాడితే నీ తలకాయ కొబ్బరికాయలా పగులుద్ది అంటాను అని రియాని చూస్తూ పళ్ళు కొరుకుతాడు శ్రీ. అది చూసిన రియాకి కోపం వచ్చి, మరీ అంతలా కొరకకు మను భవ్య, పళ్ళన్నీ ఊడిపోతాయి అంటుంది. పళ్ళుంటేనే ఆ మెంటలోడిని చూడటం కష్టం, ఇక పళ్ళు లేకపోతే అమ్మో ఊహించుకోవటానికే భయం వేస్తుంది. రియా అలా అనేసరికి పళ్ళు లేకుండా శ్రీ ఎలా ఉంటాడో, ఆ మామని ఎలా తింటాడో ఊహించుకుని బల్లును నవ్వేస్తుంది. ఎంతలా అంటే నవ్వి నవ్వి కంట్లో నుండి నీళ్ళొచ్చేస్తాయి. ఎందుకు పిన్ని అంతలా నవ్వుతున్నావు? మీ పిన్నికి కుక్క కరిచింది బాబిడాల్, అందుకే అలా నవ్వుతుంది అంటాడు శ్రీ. అది కాదు అది కాదురా, నువ్వు పళ్ళు లేకుండా ఎలా ఉంటావో ఊహించుకుంటే నవ్వొచ్చేసింది అని నవ్వి నవ్వి ఆయాసపడుతూ చెప్తుంది. విజయ్, దీన్ని కొంచెం కంట్రోల్లో పెట్టు అంటాడు శ్రీ. అదెలానో నువ్వే చెప్పు శ్రీ, నేను దీని వెనక పడే టైంలో నన్ను చూసి భయపడేది, ఇప్పుడు నేనే దానికి భయపడుతున్నా. ఇట్రా ఒక సీక్రెట్ చెప్తాను, సోలో బతికే సో బెటర్. నీకు పార్ట్నర్ కనిపించలేదని నువ్వేం ఫీల్ కాకు, కొన్ని డేస్ అయినా ఎంజాయ్ చెయ్యు. ఎలాగో వాళ్ళు మన లైఫ్లోకి వచ్చాక ఈ బాధలు తప్పవు. సింగిల్ లైఫ్ ఎంజాయ్ అని చిన్నగా శ్రీ చెవిలో చెప్తాడు. విజయ్ మాటలకి శ్రీ నవ్వుకొని ఫుడ్ రావటంతో అందరూ ముచ్చట్లు పెట్టుకుంటూ తింటారు. వర్ష రియా పక్కనుండేసరికి వర్షకి కూడా చిన్న చిన్న ముద్దలు పెడుతూ తినిపిస్తుంది. అది చూసిన శ్రీ, అబ్బో దీనిలో ఇంత మంచి యాంగిల్ కూడా ఉందా అనుకుంటాడు. ఇక అందరూ తినేసి రియాని ఇంటి దగ్గర డ్రాప్ చేసి వాళ్ళు కూడా ఇంటికి వెళ్ళిపోతారు. ఎవరి గదికి వాళ్ళు వెళ్ళి పడుకుంటారు. శ్రీ కళ్ళు మూసుకోగానే రియా కళ్ళ ముందు మెదిలేసరికి టక్కున కళ్ళు తెరిచి, ఏంటి నా కళ్ళ ముందు ఇది కనిపించిందేంటి? భవ్య అన్నట్టు ఇదే నా పార్ట్నరా? నోనో, అదేం కాదు అనుకుని దుప్పటి నిండా కప్పుకుని పడుకుంటాడు. ఆ తర్వాత కట్ చేస్తే ఏదో చిన్న మెయిల్ సెండ్ చేసేది ఉందని ల్యాప్టాప్ పట్టుకుంటాడు ఆకాష్. ఈ పని చేసుకున్న దానికి ఇక్కడికెందుకు రావటం, నాకన్నా ఈయన గారికి అదే ఎక్కువైపోయింది అని కొనుక్కుంటూ టెర్రస్ పైకి వెళ్తుంది భూమి. భూమి మాటలకి చిన్నగా నవ్వుకుంటాడు ఆకాష్. భూమి పైకి వెళ్ళేసరికి క్లైమేట్ చాలా బాగుంది. వర్షం పడే సూచన ఉంది. మొత్తం మబ్బులు కమ్మేసి చల్లగాలి వీస్తూ భూమిని తాకేసరికి హాయిగా అనిపిస్తుంది. ఆ క్లైమేట్ భూమికి నచ్చి రైలింగ్ పట్టుకొని చుట్టూ కనిపిస్తున్న పొలాలు, పచ్చటి వాతావరణాన్ని ఆస్వాదిస్తూ చాలా రోజుల తర్వాత సాంగ్ పాడాలి అనిపించి, పిల్లగాలి అల్లరి ఒళ్ళంత గిల్లి నల్లమ్మ బూరిమేనా అని సాంగ్ పాడుతూ ఉంటే భూమి పాట విని, వావ్ భూమి సాంగ్ పాడుతుంది, ఎన్ని రోజుల తర్వాత దీని వాయిస్తో పాట వింటున్నా అని ల్యాప్టాప్ అక్కడ పెట్టేసి ఆకాష్ కూడా పైనకి వెళ్తాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. ఎంతో ఇంట్రెస్టింగ్గా ఉండే ఈ స్టోరీ నెక్స్ట్ పార్ట్స్ కోసం ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.